Hi, this is Priya. Welcome to Ananthagiri News. Vikarabad మున్సిపల్లో కలిసిన విలీన గ్రామాలు ఇప్పుడు మాకొద్దు ఈ మున్సిపల్ అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 80% వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న గ్రామాలను మున్సిపల్లో కలిపి వారి ఉపాధిని పోగొట్టారని మండిపడుతున్నారు. ఇప్పటికైనా పాలకులు గ్రహించి తమ గ్రామాలను మున్సిపల్లో నుంచి విముక్తి చేయాలి అని కోరుతున్న తీరుపై Anantagiri channel special focus.
Vikarabad మున్సిపల్లో గతంలో 28 వార్డులు ఉండగా గత మున్సిపల్ ఎన్నికలకు ముందు కొత్తగా చుట్టుప్రక్కల నుండి 6 గ్రామాలను మున్సిపల్లో విలీనం చేశారు. గతంలో గ్రామ పంచాయతీలుగా ఉన్న మద్గల్, చిట్టంపల్లి, బూర్గుపల్లి, గూడుపల్లి, దన్నారం, గిరిగేట్పల్లి, కొంపల్లి గ్రామాలను మున్సిపల్లో కలపడంతో 34 వార్డులుగా మున్సిపల్ ఏర్పడింది. అయితే ప్రస్తుతం ఆ గ్రామాల ప్రజలు నాకద్దు బాబో ఈ మున్సిపల్ అని పేర్కొంటున్నారు. మున్సిపల్లో కలిస్తే మాకు వచ్చేది ఏం లేదని, ట్యాక్సీలు పెరగడం తప్ప ఏం లాభం లేదంటున్నారు. 80% వ్యవసాయం మీద ఆధారపడి ఉండే మా గ్రామాలను మున్సిపల్లో కలపడంతో ఉపాధి హామీ పనులు కోల్పోయామని, వికారాబాద్లో ఏమైనా చేసుకుందామన్నా ఎలాంటి కంపెనీలు లేవన్నారు. మున్సిపల్ నుండి గ్రామాలకు పెద్దగా సౌకర్యాలు అందించలేకపోతుందని, విద్యుత్ దీపాలు, రోడ్లు, మురుగు కాలువల సమస్య పెరిగిపోతుందన్నారు. అదనంగా గ్రామాలు పెరిగి మున్సిపల్కు ప్రత్యేక ఫండ్ లేకపోవడం, అందుకు తగ్గ సిబ్బంది లేకపోవడంతో ఉన్నదాంతోనే కాలం వెల్లదీస్తున్నారని, మా గ్రామ పంచాయతీ మాకుంటే ప్రత్యేక నిధులు, మా డబ్బులు మేం ఖర్చు చేసుకుని గ్రామాలను అభివృద్ధి చేసుకుంటామని పేర్కొంటున్నారు.
నా పేరు సునంద.
చెప్పు.
రెడ్డిలం మేము. ఇక ఉపాధి పని లేదు, ఏ పని లేదు. వ్యవసాయం కూడా నీకే కూడా ఎండకాలంలో అయితే నీళ్ళ బొట్టు లేవు, వానాకాలంలో అయితే ఏడు ఆనగొట్టి పోయినాయి. ఇక మరి ఏం బతుకు చూపిస్తుంది గవర్నమెంట్?
ఇప్పుడు పైసా ఆడాలంటే ఉపాధి హామీ పనులు ఉండాలి.
ఇక ఉపాధి పని ఉండాలి, అన్ని పనులు నడవాలి. నా ఈ ఊరికి కూడా మోరీలు అంట ఇప్పుడు వేస్తున్నారు, డ్రైనేజ్ పైపులు అవి వేస్తున్నారు. ఈ ఊళ్ళో ఇది బండ మీద ఊరు, అవి దిగాయి అయితే లేవు, ఏ పనులు లేవు చూడు.
డ్రైనేజ్ పనులు అయితే లేవు. గ్రామ పంచాయతీ ఉండాలా, మన మున్సిపల్ మంచిగా ఉందా?
మున్సిపాలిటీ ఏం మంచిగా ఉంది అయినా? మున్సిపాలిటీ వచ్చిన సంది అయితే ఏం పని చెప్తలేరు, ఏం పని లేదు, పైసా లేదు, పని లేదు.
ఓకే సార్, నా పేరు వచ్చేసి చిగుర్లపల్లి రాములు. ఇప్పుడు ఉపాధి, ఇప్పుడు గ్రామ పంచాయతీ అయితే మాకు ఉపయోగాలు చాలా ఉంటాయి. ఇప్పుడు మేము ఏమవుతుందంటే మున్సిపాలిటీ వల్ల చాలా రైతులు నష్టపోతుర్రు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఉపాధి హామీ మీద ఏదో కొంచెం ఎంతో కొంత వాళ్ళు వాళ్ళ మినిమం వాళ్ళ ఉపాధి కలుగుతుండే.
ఇది మొత్తము మున్సిపాలిటీ వల్ల కొంచెం లాస్ అయ్యిందని మా అభిప్రాయం. ఇది ఏంటంటే వాళ్ళ వాళ్ళ జీవన ఉపాధి అనేది దానిపైన కొంచెం గడుస్తూ ఉండే. ఇప్పుడు మున్సిపాలిటీ వల్ల ఈ ట్యాక్సులు కట్టడము, ఇండ్ల బిల్లులు కట్టడము వాళ్ళకు భారంగా ఎదిగిపోయింది. దానివల్ల వాళ్ళ పిల్ల వాళ్ళు
గ్రామ పంచాయతీ అయినా కూడా నువ్వు ఇంటి ట్యాక్సులు పన్నులు అయితే కట్టుకోవాల్సిన.
అది మినిమం ఉంటుంది కదా సార్. ఇప్పుడు ఏమవుతుందంటే మినిమం ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు ఉపాధి కోల్పోయినాక ఇప్పుడు అదైనా పే చేయాలి, ఇదైనా పే చేయాలి. ఇప్పుడు ఇదే అయితే ఇప్పుడు ఉపాధి ఇప్పుడు అది పోయింది కదా, ఉపాధి హామీ పోయింది కదా, దానివల్ల కొంచెం స్ట్రగుల్ అవుతారు పబ్లిక్.
ఇప్పుడు మన జిల్లా కేంద్రం అయింది, జిల్లా కేంద్రం మున్సిపల్లో మీ గ్రామం కలిసింది.
ఓకే,
ఇప్పుడు మీ గ్రామంలో ఎంతోమంది యువకులు ఉంటారు, వ్యవసాయ కూలీలు ఉన్నప్పటికీ సొంత భూమి లేని వాళ్ళు కూడా ఉంటారు.
అవును
వాళ్ళకి ఏదైనా ఉపాధి ఏదైనా పని చేసుకుందామంటే ఒక కంపెనీలు కూడా లేవు.
అవును,
అసలు టైంలో మీ గ్రామం మున్సిపల్ కలపడం సవ్యమే అనుకుంటున్నాను.
కాదు, అది కానే కాదు. గ్రామ పంచాయతీ అయితే మాకు దానివల్ల మాకు ఒక ఏంది ఫండ్స్ వస్తాయి, ఉపాధి మాకు బెనిఫిట్స్ వస్తాయి అని మా అభిప్రాయం. అంతే.
దీని మీద మీరు ఇప్పుడు ప్రభుత్వానికి కానీ స్థానిక నాయకులకు కానీ ఏం చెప్పాలనుకుంటారు?
మేము చెప్పేది ఒకటే, అభివృద్ధి చేయడం కోసం ఏంటంటే ఇప్పుడు జనాల రైతులకు మంచి కలగాలంటే ఖచ్చితంగా ఉపాధి హామీ అనేది మాకు రావాలి. ఇంకోటి ఈ ట్యాక్సులు ఇవన్నీ భారం అనేది ఎక్కువ పడుతుంది, బర్డెన్ ఎక్కువ పడుతుంది.
ఈ మధ్య కాలంలోనే కొత్తగా కలిసిన 6 గ్రామాల నాయకులు కానీ గ్రామస్తులు కానీ కలెక్టర్ని కలిసిన సందర్భం ఉంది. అప్పుడు కలెక్టర్ మీకు ఎసంటి హామీ ఇచ్చాడు?
మాకు అనుకూలంగానే ఇచ్చిండని మేము అనుకుంటున్నాము. దాని మీద మేము ఫోకస్ చేసి పై అధికారులకి ఇట్లా కలుస్తాము. ఇంకా ఇప్పుడు కలెక్టర్ అంటే ఇక ఆయననే కదా ఇప్పుడు పై అధికారి.
ఇప్పుడు మన స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేనే రాష్ట్ర స్పీకర్గా ఉన్నారు.
రాష్ట్ర తీసుకుపోయినాము.
ఆయన దృష్టికి ఏమైనా తీసుకుపోయారా మీరు?
ఆయన ఇట్లా కొంచెం మాకు అనుకూలంగానే మాట్లాడిండు. ఆయన దృష్టితోటే మేము ముందుకు వెళ్తున్నాము.
ఆయన ద్వారానే
ఆయన ద్వారానే మాకు గ్రామ పంచాయతీ మారబోతుంది, మారుస్తాడు ఇట్లా మాకు ఒక హామీ ఇచ్చిండు. ఓకే.
మా ఊరిలో మొత్తం గరీబ్ వాళ్ళు ఉన్నారన్న. గరీబ్ వాళ్ళు ఉండి ఉపాధి పని ఉండే ఈ ఉపాధి పని నుంచి మున్సిపల్ అడ్డకు ఉపాధి పని మొత్తం తీసేసారు. తీసేసినందుకు అంతా దేశ ఊరోళ్ళంతా అటు నువ్వు వేరే ఊళ్ళ కూళ్ళకు పోయి పని దొరకక కూళ్ళకు పోయి ఇక ఇట్లా ఆటోల మీద పోయి కూళ్ళు చేసుకొని యాక్సిడెంట్లు అయి చచ్చిపోకుండా అట్లా ఇట్లా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇక కూలీ లేక మొత్తం గరీబ్ వాళ్ళు ఉన్నారు మొత్తంలో మా ఊరు అయితే.
ఏమనుకున్నారు ఇప్పుడు మీరు మొత్తం మీద?
ఇప్పుడు మొత్తంలో మాకు మున్సిపాలిటీకి తీసి గ్రామ పంచాయతీ చేయాలి అట్లా.
ఇప్పుడు మున్సిపల్ వచ్చి నుంచి ఏమైనా
పనులు జరిగినాయా మరి?
ఏం లేదు, ఒక్క రూపాయి పని లేదు, ఏం లేదు అసలు.
అయితే మీరు గ్రామ పంచాయతీ కావాలని
గ్రామ పంచాయతీకి ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కావాలి.
మొత్తం మీ ఊర్లో ఎంత వ్యవసాయం జాబ్
వ్యవసాయం మొత్తం కూలీ చేసుకుంటే ఒక్కరికి జాబులు లేవు, ఏవి లేవు. మొత్తం కూలీ ఏమన్నా చేసుకుంటే కూరగాయలు అవి కూరగాయలు వండితే వ్యవసాయం మీద రైతు బజార్లో కూర్చొని అమ్ముకున్నాడు అంతే, ఏం లేదు తప్ప ఒక్కరికి ఏం వ్యవసాయము కూలీ కూలీ అట్లా.
మొత్తం ఊర్లో మొత్తం వ్యవసాయం మీద. ఏం పేరు నీ పేరు?
నా పేరు మున్నూరు వెంకటయ్య.
నేను వడ్డే భీమయ్యను, గిరిగిట్పల్లి గ్రామం. మరి ఇంతవరకు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అన్ని విధాల పనులు ఉంటుండే. ఉపాధి హామీ కానీ, ఈ చెట్లు నాటకం కానీ, కాలువలు తీసుడు కానీ అవన్నీ ఉంటుండే. ఇప్పుడు ఏ పని ఆడపిల్లకి లేదు, మగపిల్లగానికి లేదు, ఎవరికి లేదు. మొత్తం సచిన కుక్కలు లెక్క అయినాం, పడిపోయిన మనుషులు లెక్క అయిపోయినాం. ఆడపిల్లలకు పని లేదు, మగ పిల్లగానికి పని లేదు. అందుకే ఇది గ్రామ పంచాయతీ చేయవలసిందిగా కలెక్టర్ను కంపల్సరీ కోరుతున్నాము. ఇది గ్రామ పంచాయతీ చేయాలని మనవి చేస్తున్నాము.
రైట్, అంతే.
గ్రామ పంచాయతీ కావాలి మాకు.
ఏం పేరు నీ పేరు?
రామదాసు, గెరివెనపల్లి పిట్టల రామదాసు.
ఎవరు?
ఈ మున్సిపల్ అయిన నుంచి చాలా ఘోరమైన బతుకు అవుతున్నది మాకు. మున్సిపల్ వది పంచాయతీ అయితే ఇంత అభివృద్ధి, ఇంత ఉపాధి పని అది ఇది చేసుకొని ఎండకాలంలో బతుకుతుండ్రి. ఇప్పుడు వేరే దేశాల్లో పడితే పారిపోతున్నది.
మొత్తం మీద మీరు మున్సిపల్ తీసేసి
గ్రామ పంచాయతీ కావాలని మనం చేస్తున్నాం.
మున్సిపల్ వచ్చిన నుంచి ఏం పనులు కాలేవు,
ఏం పని కాలేదు మాకేం లేదు. కాదు మాకు తెలియదు, మా గరీబ్ పరిస్థితి, మాకు మున్సిపాలే లేదు, వద్దు. మాకు మున్సిపల్ అవసరమే లేదు.
గ్రామ పంచాయతీ కావాలంట.
గ్రామ పంచాయతీ ఉండాలి.
నా పేరు గిరిగట్పల్లి. మాకు ఎక్కువ కూరగాయలు కావు, ఏలే ఊరు కోతున్నారు. దీని నుంచి ఆందాన్ని ఏం లేదు, ఇంట్లోకి వెళ్ళి తీసేయాలి.
వేరే దేశాలు పారిపోతున్నారు,
మున్సిపల్ నుంచి పంచాయతీలు కావాలని ఎందుకు అనుకుంటున్నారు?
పంచాయతీ కావాలి మాకు.
పనులు అయితే లేవు అని కాదు, పారిపోతున్నారు వీళ్ళు.
పనులు కావు, పోతున్నారు, పని లేదు కదా.
ఏం పరిస్థితి, గరీబ్ పరిస్థితి. వేరే పారిపోతున్నారు.
అది నేను అనేది తీసేయాలి ఇంట్లోకి వచ్చి.
అన్నకు అంత అప్పుడే
ఉపాధి పని కావాలి,
గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ కావాలి మాకు.
సరే, బాలయ్య, కొంపల్లి.
ఏం పేరు నీ పేరు? ఊరు? మొన్న మీరు కలెక్టర్కు గ్రామ పంచాయతీ కావాలని ఇచ్చారు కదా, ఎందుకోసం అడుగుతారు?
పనులు కాలేవేమి, ఉపాధి హామీ పథకం లేదు, మా ఊళ్ళో ఆదాయం ఏం లేదు,
ఇప్పుడు మున్సిపల్లకు కలిసినందుకు మీ ప్రాబ్లం ఏముంది?
మాకేం ఆదాయం లేదు.
ఇప్పుడు మీకు ఏం కావాలనుకుంటున్నారు? ఇప్పుడు మీరు
మాకు ఇప్పుడు వ్యవసాయం పని లెక్కల బతుకుదెరువు కావాలంటే ఉపాధి హామీ పథకం కానీ ఇంకా వేరే ఏదన్నా మున్సిపాలిటీ తీసేయాలి,
మున్సిపల్ తీసి
పంచాయతీ, గ్రామ పంచాయతీ మాకు
గ్రామ పంచాయతీ చేస్తే ఏమవుతుంది? ఉపాధి హామీ పథకము ఏమేమి పనులు వస్తాయి?
ఉపాధి హామీ పథకం వస్తుంది.
ఇంకా
ఇంకా వేరే ఏదంటే కొన్ని కొన్ని అయ్యే పనులు అయితే అవుతాయి. గ్రామ పంచాయతీ గ్రామ కంఠంలో ఉన్నప్పుడు అందరికీ హక్కు ఉంటుంది కదా.
మీరు మొత్తం మీద అడిగేది ఏంది? గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ అయితేనే మాకు ఇదైతే. మున్సిపల్ అంటే ఎన్నో పోవాలి, ఆ ఆఫీస్కి పోతే ఏ పని కాదు, తిరిగి తిరిగి ఇప్పుడు చూడు మస్తు తిరుగుతున్నాం కొన్ని కొన్ని పనులకు, కావు పనులు కావు. లాభమేమి? మా పల్లెలో ఏమున్నది, వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళం. వ్యవసాయం చేసే బతికేటోనికి మున్సిపల్ అంటే ఆదాయం ఉండాలి. ఆదాయం లేని మున్సిపాలిటీ పెడితే ఏం చేయాలి? దాన్ని
అందుకోసమే గ్రామ పంచాయతీ చేయాలి.
తీసేయాలి, తీసేయాలి, గ్రామ పంచాయతీ చేయాలి.
అంతే.
Madgul Chittampalli 8th ward councillor, నా పేరు గోపాల్. మా యొక్క గ్రామము 5 సంవత్సరాలకు ముందు గ్రామ పంచాయతీగా ఉండే మద్గుల్ చిట్టంపల్లి. అట్టి గ్రామాన్ని 2 వార్డులుగా విభజన చేసి మున్సిపాలిటీలో కలపడం జరిగింది, 7, 8 వార్డులుగా. అయితే మున్సిపాలిటీలో కలిపినప్పుడు అక్కడ ఉన్న లోకల్ లీడర్లను కానీ అక్కడ ఉన్న గ్రామ ప్రజలను కానీ వారి యొక్క అభిప్రాయ సేకరణ అనేటువంటిది ఏం జరగలేదు. అది వికారాబాద్ మున్సిపాలిటీ పెద్దగా కావాలనే ఉద్దేశంతోనో ఏదో సాంకేతికంగా ఆలోచించకుండా కలపడం జరిగింది. కలిపినరు సరే, కానీ మా గ్రామము పూర్తిగా వ్యవసాయం పైన ఆధారపడినటువంటి గ్రామము. అక్కడ ప్రజలందరూ వ్యవసాయము లేకుంటే వ్యవసాయ కూలి చేసి జీవించేటువంటి వారు. మా గ్రామానికి మళ్ళీ ఒక తండా, టేక్లబీడ్ తండా అని ఒక తండా కూడా ఆమ్లెట్గా ఉండడం జరిగింది. అది వికారాబాద్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వాళ్ళు కూడా మున్సిపాలిటీలోకి రావడం జరిగింది. మా గ్రామం కూడా వికారాబాద్ మున్సిపాలిటీ నుంచి 8-9 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయినా అప్పట్లో కలిపినరు. తద్వారా గ్రామ ప్రజలు మెయిన్ ముఖ్యంగా ఉపాధిని కోల్పోయినరు. ఉపాధి హామీ పథకం అనేటువంటిది ఎప్పుడైతే గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్లో విలీనం కావడం జరిగిందో ఉపాధి హామీ పథకం అనేటువంటిది లేకుండా పోయింది. తద్వారా ప్రజలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడ్డది.
అంతేకాకుండా మా గ్రామం వికారాబాద్ నుంచి దూరం ఉండడం చేత శానిటైజర్, పారిశుద్ధ్య వర్కులు కానీ అవి కానీ వార్డుకు ముగ్గురు చొప్పున పారిశుద్ధ్య కార్మికులను కూడా కేటాయించడం జరుగుతుంది. కానీ వాళ్ళు రోజు వికారాబాద్ నుండి మా గ్రామానికి వచ్చి చేయడం, ఆ ముగ్గురితోని ఏదో ఒక మెయిన్ రోడో లేకుంటే ఏదో ఒక గల్లీ చేయడం జరుగుతుంది. కానీ గ్రామాన్ని అంతా వాళ్ళు చేయలేకపోతున్నారు. వాస్తవంగా అది ముగ్గురితోనే అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళకు మళ్ళీ ఇక్కడ వికారాబాద్ మున్సిపాలిటీలో ఏదైనా అత్యవసరంగా ఉన్నప్పుడు వాళ్ళని అక్కడ ఉపయోగించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ చూస్తే అక్కడ ఎలాంటి వెసులుబాటు అంటే ఈ మున్సిపల్కు దూరంగా ఉండడంతో వికారాబాద్ టౌన్లో ఎట్లయితే పనులు జరుగుతాయో అక్కడ జరిగే పరిస్థితి లేదు. అక్కడ ఉన్న ప్రజలు కూడా ఈ యొక్క ఉపాధి హామీ కోల్పోవడం, ఇవన్నీ కోల్పోవడం చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి తోడు మున్సిపాలిటీలో కలిపినప్పటికీ ప్రత్యేక నిధులు ఈ ఏవైతే కలిపినో వాటికి ప్రత్యేక నిధులు అన్నారు, అలాంటి నిధులు కూడా ఏం రాలేవు. నేను కౌన్సిలర్ అయినాక కూడా ఒక 2-3 సీసీ రోడ్లు వేసినాం తప్పిస్తే ఎలాంటి పనులు లేదు. అక్కడ ప్రజలు మా కౌన్సిలర్ ఏం చేస్తలేడు అనే పరిస్థితి ఏర్పడ్డది. కొన్ని చిన్న చిన్న పనులు కానీ నీటి వసతులకు సంబంధించి నా సొంత డబ్బులతో ఒక బోర్ వేయడం లేదా చిన్న రిపేర్ ఏమైనా ఉంటే సొంత డబ్బులతో చేసుకున్నా కానీ మనకు మున్సిపాలిటీ సహకారం అనేటువంటిది దక్కడం లేదు. అదే గ్రామ పంచాయతీ ఉంటే అక్కడ సర్పంచ్ ఉన్నప్పుడు సర్పంచ్కి అన్ని అధికారాలు ఉంటాయి కాబట్టి గ్రామ అభివృద్ధిని ఏ రకంగా చేసుకోవాలి అనేటువంటి నిర్ణయము, దానికి సంబంధించిన నిధులను కూడా ఎలా కేటాయించుకోవాలనేటువంటిది వాళ్ళకు తెలుస్తుంది, ఆ రకంగా చేస్తారు. ఇప్పుడు ఈ మున్సిపాలిటీలో ఏమవుతుందంటే నలుగుట్ల నారాయణ లాగా 34 వార్డులలో ఆ వచ్చిన నిధుల నుంచి వీటిలో కేటాయించటకల్లా ఫండ్స్ కూడా అవసరమైన అన్ని రావడం లేదు. మ్యాక్సిమం అన్ని చిన్న చిన్న వర్క్స్ ఏమున్నా కానీ మేము సొంతంగా చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కొన్ని పండుగలు జరుగుతాయి, చాలా ఖర్చులు ఉంటాయి గ్రామాలలో, టెంపుల్స్కి సంబంధించి ఇంకోటి ఇంకోటి, అలాంటివన్నీ కూడా మనం సొంతంగానే ఖర్చు పెట్టుకొని చేసుకోవడం జరుగుతుంది తప్పిస్తే మనకు మున్సిపల్ నుంచి ఎటువంటి సపోర్ట్ అనేటువంటిది లేదు. కాబట్టి మేము ఇంతకుముందే స్పీకర్ గారు వాస్తవంగా ఇప్పుడున్న మన గౌరవ శాసనసభ్యులు వికారాబాద్ ప్రసాద్ కుమార్ గారు ప్రస్తుత స్పీకర్ అయినటువంటి వారు అప్పట్లో మా గ్రామానికి వచ్చినప్పుడు ఇవి దూరంగా ఉన్నాయి, అభివృద్ధికి నోచుకునే పరిస్థితి లేదు, వీటిని మున్సిపాలిటీలోకి వెళ్ళి తొలగించాలనేటువంటి ఒక వాగ్దానం కూడా చేయడం జరిగింది.
ఆ వాగ్దానం ప్రకారంగా మేము నిన్న మొన్న మా గ్రామస్తులు కూడా అక్కడ వెళ్ళి రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది, మా గ్రామాన్ని మున్సిపల్ నుంచి తొలగించాలి అని. అలాగే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి కూడా మా గ్రామాలు అభివృద్ధిలో వెనుకబడుతున్నాయి, మున్సిపాలిటీలో విలీనం చేయడం ద్వారా ఇక్కడ చాలా ప్రజలు నష్టపోతున్నారని విన్నవించడం జరిగింది. వారు కూడా అందుకు సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు ప్రజలందరూ కోరుకునేది ఒకటే, ఆ ఏవైతే విలీన గ్రామాలు ఉన్నాయో ఆ ప్రజలందరూ మళ్ళీ గ్రామ పంచాయతీలే కావాలి, మా పరిపాలన మేము చేసుకొని మా గ్రామాలను మేము అభివృద్ధి పరచుకోవాలి, ఈ యొక్క మున్సిపాలిటీలో ఉండడం ద్వారా మా గ్రామాలు అభివృద్ధికి నోచుకునే పరిస్థితి లేదు అని ప్రజలంతా కోరుకుంటున్నారు. కాబట్టి ఇంకా కొంతమంది ప్రజలైతే అప్పట్లో నాయకులే కలిపినారు అనేటువంటి ఒక అపోహను కూడా సృష్టిస్తున్నారు. కానీ వాస్తవంగా అటువంటిది ఏం జరగలేదు. అప్పుడున్న సర్పంచ్లను కానీ, ఎంపీటీసీలను కానీ, లేదా ఇంకా ఇతర పెద్దలను కానీ అడిగైతే ఈ యొక్క మున్సిపాలిటీలో విలీనం చేయలేరు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ప్రజల కోరిక మేరకు, స్పీకర్ గారు ఇచ్చిన హామీ మేరకు ఈ యొక్క విలీన గ్రామాలను ముఖ్యంగా మా మద్గుల్ చిట్టంపల్లి 2 వార్డులుగా, గుడిపల్లి, బుర్పల్లి, ఇంకా ఇక్కడ సైడ్ ఒక 3 గ్రామాలు ఇవన్నీ ఉన్నాయి. అందరు ప్రజలు కూడా ఈ రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ న్యాయం చేయాలి. కలెక్టర్ గారు కావచ్చు, ముఖ్యంగా మన స్పీకర్ గారు కావచ్చు, తప్పకుండా ఈ విలీన గ్రామాలను మళ్ళీ గ్రామ పంచాయతీలుగా చేసి ఆ ప్రజలు ఆర్థికంగా ముఖ్యంగా వాళ్ళకు అవసరమైన ఉపాధి హామీ పని లభించేటట్లు, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి అలాంటి పనులు అవసరం కాబట్టి ఇవన్నీ జరిగేటట్లు చూడాలని ముఖ్యంగా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. తప్పకుండా వీటిని గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని.